ఇక్కడ మా కొడుకు చిన్నప్పుడు అన్నం తింటున్నాడండి. అంతవరకు మేము మేమే కలిపి పెట్టేవాళ్ళం. ఫస్ట్ టైము తనే ఓన్గా తింటున్నాడు. వాడు తినడం చూసి మేమంతా నవ్వుకుంటూ చూస్తున్నాం. అందుకే మెమొరబుల్గా ఉంటుందని వీడియో కూడా తీశాను.
అది ఎందుకు పిండుతావు?
ఏంద్రా తింటున్నావు?
మళ్ళీ తాగుతాడులే లాస్ట్ పిండి అదంతా.
తిన్నీలే ఎట్లా? ఏయ్,
నాకు ఏమి పిండి తాగుతారు ఎవరైనా.
బంగారు అయినా తింటా ఉన్నాడు కదా.
బంగారు కొండ నీళ్ళు తాగు.
రే మెల్లగా మెల్లగా మెల్లగా.
ఇంకా అది తాగేసేయి సుబ్బు, బాగా పోతుంది. తాగేస్తే గబగబా పోతుంది మజ్జిగ.
పిల్లలకి మనము కొద్ది కొద్దిగా అలవాటు చేయాలండి ఎలా అన్నం తినేది. ఇప్పుడు మనమే పెడుతూ ఉంటే వాళ్ళు సొంతంగా తినడానికి కష్టం అవుతుంది కాబట్టి అప్పుడప్పుడు వాళ్ళనే తినమని చెప్తూ ఉండాలి.
రెండు చేతులతో పట్టుకొని తాగు నువ్వు, రెండు చేతులతో పట్టుకొని తాగు నాన్న. నాన్న అట్లా అట్లా
తిన్నది కొంచెం అన్నమైనా మొత్తం మూతికి ఒంటికి అంతా పూసుకున్నాడు. పిల్లలు తినేది కూడా ముద్దు ముద్దుగా ఉంటుంది.
కాలేదా?
పర్లేదు.
మజ్జిగన్నం తినడానికి వచ్చిన అవస్థ ఇదంతా.
నువ్వు ఊడ్చుకొని తినేసేయి అదంతా, ఊడ్చుకొని తిను ఒకసారి. అట్లా అట్లా ఊడ్చుకొని తినేసి మళ్ళీ చేయగలుగుతావు.
నిదానం.
పిల్లలకి చిన్నప్పటి నుంచే వాళ్ళంతకు వాళ్ళే అన్నం తినేది మనం నేర్పించాలండి. అప్పుడే కొంచెం పెద్ద అయ్యేసరికి, లేదంటే మనం ఒక టూ ఇయర్స్కంతా మనం నర్సరీలో చేర్పిస్తాం కదా, అప్పుడు వాళ్ళంతకు వాళ్ళు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే లంచ్ కానీ తినడానికి అలవాటు పడతారు. కాబట్టి చిన్నగా వయసు నుంచే మనం వాళ్ళే ఓన్గా తినేది నేర్పించాలి. ప్లే హోమ్లో అట్లా చేర్పిస్తాం కదా మనం పిల్లల్ని టూ అండ్ హాఫ్ ఇయర్కి అట్లా. అట్లాంటప్పుడు వాళ్ళంతకు వాళ్ళు ఓన్గా తినడం వస్తే ఈజీగా తినేస్తారు తిండి ఏదైనా కానీ స్నాక్స్ కానీ.
మూతి తుడుచుకో,
మూతి తుడుచుకోండి,
మూతి మూతి తుడుచుకో. చెయ్యి కడుక్కో బాబా.
అప్పుడు మెమరబుల్గా ఉంటుందని వీడియో తీశాను.
ఓ దీంట్లోనా? మరి
బాగా తుడుచుకోనన్నా, బాగా తుడుచుకో.
బా.
చాలే,
ఇది మా ఇది మామయ్య మాదిరి తుడుచుకునేది.
మళ్ళా
బా రామా.
అన్నీ మేనమామ చేస్తూ ఉన్నాయి.
ఏంద్రా అన్ని నీళ్ళు? నీళ్ళు తాగాల.
ఇంకా కాళ్ళు ఎదిరించు, కాళ్ళు ఎదిరించు నాన్న బంగారు. బయటికి పోయి కాళ్ళు కడుక్కోపోగా.